మానవాళితో వృక్షాలకు ఎనలేని బంధం ఉందంటున్నారు వేద పండితులు. ప్రతి చెట్టుకు మనిషిలోని రుగ్మతను తగ్గించే ఔషధ గుణం ఉందంటున్నారు. చెట్లపై అవగాహన లేకపోవడంతో ఆరోగ్యాన్నిచ్చే చెట్లను కాకుండా డబ్బులు ఖర్చు పెట్టి అనారోగ్యాన్ని అందించే మొక్కలు పెంచుతున్నారని స్పష్టం చేస్తున్నారు. ఒక మొక్కను నాటిన తర్వాత దాన్ని సంరక్షించకపోతే భ్రూణ హత్యతో సమానమంటున్న వేద పండితులతో మా ప్రతినిధి హరికిషన్ ఫేస్ టు ఫేస్ చూద్దాం.
వృక్షాలకు మనుషులకు ఉన్నటువంటి బంధాన్ని మాటల్లో వివరించలేం. మనిషి బ్రతకడానికి కావలసినటువంటి ప్రాణ వాయువును చెట్లు అందిస్తాయి. ఈ నేపథ్యంలోనే వృక్షాలను దేవతలుగా మానవులు కొలుస్తారు. అయితే చాలా వరకు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో వృక్షాలపైన చాలా మందికి అవగాహన లేదు. మరోవైపు పెంచుతున్నటువంటి చెట్లను కూడా తమకు సరైనటువంటి అవగాహన లేకపోవడంతో అనారోగ్యం కలిగించే మొక్కలను పెంచుతున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో ఎటువంటి వృక్షాలను పెంచేవారు, వాటి వల్ల మానవాళికి ఎటువంటి ఉపయోగాలు కలుగుతాయో, శాస్త్రీయంగా ఏ రకమైనటువంటి పద్ధతులను ఉపయోగించేవారో తెలుసుకున్న ప్రయత్నం ఒకసారి చేద్దాం. మనతో మహానంది ఆలయ వేద పండితులు రవిశంకర్ అవధాన్ ఉన్నారు. స్వామిలో చెప్పండి, చెట్లకు మనిషికి ఉన్నటువంటి బంధం ప్రత్యేకంగా ప్రస్తావించాల్సిన అవసరం లేదు. కానీ అసలు ప్రధానంగా అప్పట్లో ఎటువంటి చెట్లు ఎక్కువగా ఉండేవి, మానవాళికి ఏ రకంగా ఉపయోగపడు?
ఓం నమో మహానందీశ్వరాయ. మనకి ప్రధానంగా పరమేశ్వరుడు పంచభూతాలనేటువంటిది మనకి మానవాళి జీవించడానికి, అంటే మానవాళికే కాకుండా సకల ప్రాణికోటి కూడా జీవించాలి అంటే ఈ యొక్క పంచభూతాలు అనేటువంటిది చాలా ప్రధానమైనటువంటిది. మనకి ఏదైతే ఆకాశం ఉందో అట్లాగే భూమి, ఈ దీని యొక్క కలయికతో పాటుగా జలము, నిప్పు, పృథివీ అనేటువంటి ఈ యొక్క ఐదు ఉంటేనే మనకి ఏదైనా సాధ్యపడుతుంది. మానవ శరీరాన్ని మనం చూసుకుంటే కూడా పృథివీతత్వంగా శరీరం కానీ, మనకి ప్రాణవాయువుని అందించేటువంటి ప్రధాన తత్వంగా వాయువు కానీ, ఇట్లా పంచభూతాలతో కూడుకున్నటువంటివి మాత్రమే మనకి శ్రేయోదాయకంగా ఉండడం అనేటువంటిది పూర్వం నుంచి మనం చూస్తున్నాం. అందులో పూర్వం మనకి ఇటువంటి పెద్ద పెద్ద పట్ట పట్టణాలు, నిర్మాణాలు ఇవన్నీ లేనటువంటి కాలంలో ప్రధానంగా అందరూ కూడా ఈ యొక్క వృక్షాల కిందే ఎక్కువగా జీవించడం అనేటువంటిది ఆ కాలంలో జరుగుతూ ఉండేది. అట్లాగే మనం ఏదైనా శుభకార్యాలు చేసినా మరొకటి చేసినా మనకి మామిడి, మర్రి, మేడి, జువ్వి, రావి అని ఇట్లా విశేషమైనటువంటి దేవతా గుణములు కలిగినటువంటి చెట్లను మనం గనక ఆ నీడలో ఉంటే గనక ఆ యొక్క చెట్లలో నుంచి వచ్చేటువంటి గాలి అనేటువంటిది మన యొక్క ప్రాణవాయువును శుద్ధి చేస్తుంది అని చెప్పి మనకి వేదాల్లోనే స్వయంగా చెప్పి ఉంది. కాబట్టి ఎక్కడైతే చెట్లు ఉండవో అటువంటి ప్రాంతంలో ఏ ప్రాణి కూడా బ్రతకడం, జీవించడం చాలా కష్టతరమైనటువంటిది. కాబట్టి చెట్లు అనేటువంటిది మనిషి యొక్క జీవితంలో ఒక అంతర్భాగంగానే మనం చెప్పాలి. శరీ మని మనిషి యొక్క శరీరానికి ప్రాణవాయువు, శ్వాస ఎంత ముఖ్యమో ఆ యొక్క మనిషి జీవించడానికి బాహ్యంగా ఈ యొక్క వృక్షాలు అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. అందులో ఈ మధ్యన రకరకాలైనటువంటి పిచ్చి మొక్కలు ఏవేవో పెట్టి దాని ద్వారా పర్యావరణాన్ని కూడా పాడు చేసేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కానీ పూర్వకాలంలో ఇట్లా ఉండేది కాదు. మనకి పెద్ద పెద్ద వృక్షాలుగా చక్కగా విశేషంగా రావి చెట్టు ఉండేది. ఆ యొక్క రావి చెట్టుకు చక్కగా నారాయణ స్వరూపంగా భావించేటువంటి వారు. వేప చెట్టు ఉండేది. ఆ యొక్క వేప చెట్టుని తింటే కనుక, ఆ యొక్క వేప ఆకును తింటే మనకి ఉండేటువంటి షుగర్ వ్యాధి కానీ ఇతర వ్యాధులు కూడా నశిస్తాయని అంటారు. అట్లాగే మనం ఈశ్వరుడికి బిల్వదళంతో పూజ చేస్తూ ఉంటాం. బిల్వపు చెట్లు వృక్షాలు కూడా అనేకంగా ఉంటాయి. ఆ యొక్క బిల్వ వృక్షంలో నుంచి కూడా ఆయుర్వేదానికి కావలసినటువంటి ఎముకల పటుత్వానికి కానీ లేదా ఇతర ప్రాణానికి సంబంధించినటువంటి ప్రాణాంతకమైనటువంటి అనేక వ్యాధులకి కూడా ఆయుర్వేదంలో దానికి సంబంధించినటువంటి బిల్వాన్ని కూడా ఉపయోగించడం జరుగుతుంది.
మనుషులకు చెట్లకు ఉన్నటువంటి అనుబంధాన్ని ప్రత్యేకంగా ప్రతి శాస్త్రంలో కూడా ప్రస్తావించబడి ఉంది. మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపాయ, అగ్రతో శివరూపాయ, వృక్ష రాజాయితే నమః అంటూ చెట్లను ప్రత్యేకంగా పూజిస్తున్నటువంటి సంప్రదాయం మనకుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రాణవాయువును అందించే వృక్షాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత, అలాగే పెంచి పోషించాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. కెమెరామెన్ పవన్తో హరికిషన్, hmtv, కర్నూలు జిల్లా.